ప్రకృతికి మనం ఎంతో కొంత ఉపయోగం చేసిన వాళ్ళం అవుతామన్న ఒక చిన్న ఆలోచనతో నేను ఎంఏ బీఈడీ చదువుకొని అడిషనల్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా జాబ్ చేస్తూ ఆ జాబ్ని పక్కన పెట్టి నేను ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అయ్యి ఉండి నాలాగా ఉన్న ఒక పది మందికి ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అన్న ఒక ఆలోచనతో ప్రజెంట్గా ఒక టెన్ మెంబర్స్కి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇస్తూ కామారెడ్డిలో చిన్న తరహా కుటీర పరిశ్రమని క్రియేట్ చేయాలి అన్న ఒక సంకల్పంతో ఉన్నాను. దాన్ని గుర్తించిన మన రాష్ట్ర ప్రభుత్వం బెస్ట్ ఉమెన్ అచీవర్ అవార్డు పంతొమ్మిది టూ థౌజండ్ ట్వంటీ టూలో వన్ లాక్ ప్రైజ్ మనీతో ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే రోజున నాకు ఇచ్చారు. తర్వాత మా కామారెడ్డిలోనే ఒక షాపింగ్ మాల్, బాంబే క్లాత్ హౌస్ అని షాపింగ్ మాల్ ఉంటుంది. ఆ షాపింగ్ మాల్ వాళ్ళు నేను చేస్తున్న వర్క్ గాను సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇంకా ఎక్కువ క్రియేట్ చేసి ఎక్కువ మంది డిజబుల్కి, సింగిల్ ఉమెన్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలమ్మా అని చెప్పి ఒక వంద అరవై గజాల ప్లేస్ని ఫ్రీగా డొనేట్ చేశారు. దాన్ని ఇద్దరు సీఎంలని ఓడించిన ఎమ్మెల్యే గారు మా కాన్స్టిట్యున్సీనే వెంకటరామరెడ్డి గారు, ఆ, తన ముందర పెట్టాను, ఇలా నాకు వాళ్ళు ఇచ్చారు అని. ఈ మంత్లో దాన్ని కన్స్ట్రక్షన్ చిన్న హాల్ లాగా చేసిస్తానని చెప్పారనమాట. దాని వర్త్ వచ్చి ఒక ఫిఫ్టీ ల్యాక్స్ ఉంటుంది షాపింగ్ మాల్ వాళ్ళు నాకు ఇచ్చింది. తర్వాత దీంట్లో నేను పెట్టుకున్న పారామీటర్స్ ఒక నాలుగు. ఫస్ట్ నాలాగా ఉన్న డిజేబుల్డ్ పీపుల్కి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి ఎక్కువ మొత్తంలో. గవర్నమెంట్ ఇస్తున్న ఆసరా పెన్షన్కి తోడుగా నేను చేస్తున్న ఈ వర్క్లో కొంచెంలో కొంచెం ఒక ఫైవ్ టు సిక్స్ థౌసండ్ వచ్చినా కానీ వాళ్ళకి ఆసరాగా సపోర్ట్ అవుతుంది. నార్మల్గా ఉండి ఏ పని చేయలేని వాళ్ళు మాలాగా ఉండి వీడున్నాడు ఇది ఉంది అని చెప్పేసి చిన్న చూపు చూడకుండా మా నుంచి కూడా కొంచెం అమౌంట్ వచ్చిందని అంటే ఒక గుడ్ లుకింగ్ ఉండాలన్న ఆలోచనతో నేను ఇది చేస్తున్నాను. అలా నేను చేసే ఈ ఐటెంలలో ఒక టెన్ మెంబర్స్కి ప్రజెంట్ ఇస్తున్నాను అనమాట. అదే నీకు ఎక్కువ మొత్తంలో ఇవ్వాలి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చే, ఆ, రాఖీ పండుగలో భాగంగా గోమ, ఆ, ప్లాస్టిక్ రాఖీ వద్దు, గోమా, ఆ, గోమయ రాఖీ ముద్దు అని ఇలా మేము రాఖీ తయారు చేస్తున్నాం. ఇది లాస్ట్ టైం నేను మా కామారెడ్డిలో ఒక ఎయిట్ థౌజండ్ రాఖీస్ నేను అమ్మాను. అంటే సింపుల్ ఒక టెన్ రూపీస్ పెట్టి అమ్మాను. అంటే మీరు చూడండి ఆవు యొక్క గొప్పతనం, ఆవు, ఆవు పేడతో అంటే పాలు పెరుగు నెయ్యే ఒక వాడుకుంటాం తప్ప ఆవు పేడ అని అంటే అది వాకిట్లో చల్లుతామని అనుకుంటాం. కానీ ఇలా చేయడం వల్ల, రాఖీ తయారు చేయడం వల్ల ఇప్పుడు దీన్ని కట్టుకుంటాం. ఒక ప్లాస్టిక్ రాఖీ అయినా బంగారు రాఖీ అయినా, ఆ, వెండిదైనా కట్టుకున్నాక గౌరవప్రదంగా తీసి ఒక దగ్గర పెడతాం. ఒక, ఆ, బంగారు అంటే వెండిదైనా అంటే మళ్ళీ దాన్ని మెల్ట్ చేసేసుకొని మళ్ళీ వాడుకుంటాం. అదే ప్లాస్టిక్ అయితే ఏ సెల్ఫ్ లోనో ఇంకెక్కడో పెడతాం. వాళ్ళ-, మళ్ళీ వన్ ఇయర్ వచ్చేటప్పటికి ఒక సిక్స్ మంత్స్ వచ్చేటప్పటికి చూస్తే తిరిగి చూస్తే కలర్ పోయి ఉంటుంది కానీ అది మెల్ట్ అయి ఉండదు. అదే దీన్ని మాత్రం మనం గౌరవప్రదంగా తీసి చెట్టు దగ్గర వేసినట్లయితే మెల్ట్ అయిపోతుంది, ఆ, న్యాచురల్ ఫర్టిలైజర్ లాగా కూడా ఉపయోగపడుతుంది అన్న ఒక ఆలోచనతో మేము ఈ గోమయ రాఖీ తయారు చేసాం. ఇది సింపుల్ టెన్ రూపీస్ మాత్రమే. మినిమం హండ్రెడ్ పీస్ అయితే ఫిఫ్టీ, ఆ, హండ్రెడ్ పీస్ ఇవ్వ, ఆ, తీసుకుంటే కనుక హ-, టెన్ రూపీస్, హండ్రెడ్ లోపల అయితే పదిహేను రూపాయలు అట్లా ఇచ్చి ఎయిట్ థౌసండ్ అంటే, ఆ, సింపుల్ చిన్న పేడ నుంచే ఎనభై వేలు సంపాదించాం మేము లాస్ట్ ఇయర్.
అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఒక ట్వంటీ ఐటమ్స్ తయారు చేస్తున్నాం. దా- ఇంకొక మాట చెప్పాలి ఇక్కడ. ఇప్పుడు ఇ- ఇలా చేస్తున్న క్రమంలో నాలుగు పారామీటర్స్ అని చెప్పాను కదా, డిజబుల్డ్ ఉన్న మా వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి అనేది ఒక ఆలోచన. సెకండ్ వచ్చి మేము చేసే ఐటమ్స్ టోటల్ కూడా బయో ఎన్విరాన్మెంట్కి ఉపయోగపడుతూ బయోడిగ్రేడబుల్ అయ్యి ఉండాలి అనేది. థర్డ్ వచ్చి ప్లాస్టిక్ అనేది ఉపయోగి ఉపయోగించదు మా ఐటమ్స్లో అనేది. నాలుగు వచ్చి గోమాత రక్షణ జరగాలి మేము చేసే ఐటెంలో అని నాలుగు పారామీటర్స్ పెట్టుకొని మేము వెళ్తున్నాం అనమాట. ఇట్లా చేస్తూ వెళ్తున్న క్రమంలోనే ఇప్పుడు నాకు నేను లండన్ యూనివర్సిటీ కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం ఉంది కదా, అక్కడ కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో సెమినార్లో సెమినార్కి తెలంగాణ నుంచి నేను ఒక్కదాన్ని సెలెక్ట్ అయ్యాను. కేవలం గోమయ ఉత్పత్తుల గురించే నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి. గోమయ ఉత్పత్తులు వాడడం వల్ల, చేయడం వల్ల, వాడడం వల్ల, చేయడం వల్ల మహిళలకు ఏ- ఏ రకంగా సాధికారత వస్తుంది, మనీ ఎర్న్ చేసుకుంటారు, ఇది చేయడం వల్ల పర్యావరణానికి ఎలా ఉపయోగపడుతుంది, ఇంకా మా డిజబుల్ పీపుల్కి ఎలాగా సపోర్ట్ అవుతుంది, గోమాత రక్షణ ఎలా జరుగుతుంది అనే ఈ నాలుగు పారామీటర్స్ పైన నేను సెమినార్లో ప్రజెంట్ చేయాలి. దాంట్లో నేను తెలంగాణ నుంచి సెలెక్ట్ అయ్యాను. మొత్తం స్పాన్సర్డ్ వాళ్ళే అనమాట. టికెట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా అంతా వాళ్ళే, ప్రెసిడెన్సీ మాత్రం నాది. అలా సెలెక్ట్ చేసింది నన్ను గోమాత.